ఓం శ్రీం గం మహాలక్ష్మి గణపతే నమో నమః. జై గురుదత్త, జై శనిదేవ. మీకు గత వీడియోస్లో శని భగవాన్ సంబంధించినటువంటి రెమెడీస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు మౌని అమావాస్య ఇరవై ఏడు తారీఖు జనవరిలో వస్తుంది. సో దాని విశిష్టత ఏంది, దాని విషయాలు ఏంది అనేది మీకు చిన్న సూచనలు ఇవ్వాలని చెప్పి ఈ వీడియో ముందుకు వచ్చాను. మీరు కూడా ఏదైనా ఉంటే మాకు ఫోన్ కాల్ చేసి జ్యోతిష పరంగా కూడా ఎటువంటి దోష నివారణలు ఉంటే చూసుకొని రెమెడీస్ తీసుకోవడం అని చేయాల్సిందే సూచనిస్తున్నాము. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఈ వీడియోస్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మేము ఇచ్చేటువంటి రెమెడీస్ కూడా మీకు ఉన్నటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే మౌని అమాస అని చెప్పని జనవరి ట్వంటీ సెవెన్కి వస్తుంది. ఈ అమాస ఉత్తరాయంలో ఫస్ట్ స్టార్ట్ అయిన తర్వాత మకర రాశిలో రవి వచ్చిన తర్వాత సంక్రాంతి తర్వాత ఫస్ట్ అమాస వస్తుంది. సో మీకు ఈ అమాస మౌని అమాస అనేది ఏంటంటే మౌనంగా ఉండడము ఒకటి, ఆ రోజు మనకి పితృదేవతలకు కనుక తర్పణ ఇవ్వడము, అమాస రోజు గోశాలకు వెళ్ళి నవగ్రహాలకు సంబంధించిన నవగ్రహ దానం చేయడము, బెల్లం పెట్టడము, గడ్డ వేయడము, గోసేవ చేసుకోవడము, ఈ విధంగా ఎక్కడైనా అన్నదానం చేయడము, ఈ విధంగా మనం ముందుకెళ్తూ టెంపుల్స్కి వెళ్ళడము, ఆ రోజు టెంపుల్స్కి వెళ్ళి ప్రశాంతతగా, అంటే ఆ రోజు మౌని అమాస రావడం వల్ల ఏంటంటే కొంచెము దుష్ఫలితం ఇస్తుందని శాస్త్రాలు చెప్తుంది. దానివల్ల ఆ రోజు ఎటువంటిది కూడా అగ్రిమెంట్స్ కానీ ఏదో ఎటువంటి పనులు కానీ చేయకపోవడం, వాదనకు దిగకపోవడం, ఆ రోజు ఎటువంటి కూడా అగ్రెసివ్ అయినటువంటి పనులు చేయకుండా ఆ రోజు మౌనంగా ఉంటూ పొద్దున్న పూట నుంచి సాయంత్రం మధ్యాహ్నం వరకు కొంచెం మౌనంగా ఉంటూ నిదానమైనటువంటి పనులు చేసుకుంటూ ప్రశాంతమైనటువంటి పనులు చేసుకుంటూ ముందుకెళ్తే ఆ మౌని అమాస అనేటువంటి ఇచ్చేటువంటి దుష్ఫలితాలు మనకి ఇబ్బంది పెట్టవు. అమాస అనగానే శనేశ్వరుడు, రాహువు, కేతువు, రవి ఉధృతంగా ఉంటారు, చంద్రుడు. సో ఈ ఐదు గ్రహాల ఆ రోజు ప్రశాంతత ఉండవు కనుక ప్రతి అమాస కూడా మనకి గోశాలకి వెళ్ళేసేసి నవధాన్యాలు పెట్టడం కానీ, బెల్లం పెట్టడం, నువ్వులు పెట్టడం, గడ్డి వేయడం కానీ, అన్నదానాలు చేయడం కానీ, చిన్నపిల్లల అనాథాశ్రమానికి వెళ్ళి బిస్కెట్లు పండ్లు పంచడం వల్ల ఈ అమాసకు వచ్చేటువంటి దోషాలన్నీ నివారణ జరుగుతాయి. అదేవిధంగా అమాసకి అమ్మవారు పుట్టడం జరిగింది, మహాలక్ష్మి. సో ఆ మహాలక్ష్మి టెంపుల్స్కి వెళ్ళడం, మహాలక్ష్మి అష్టకం చేయడం, ఆ రోజు మహాలక్ష్మి పూజ చేయడం వల్ల కూడా మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెప్తాయి. ఈ అమాస రోజు మనకి పితృదేవతలకి వాళ్ళకి మధ్యాహ్నం పూట పన్నెండు గంటలకి వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది. అంటే మనం పెట్టే ఆహారం కానీ పిండాలు కానీ వాళ్ళకి ఆ రోజు వాళ్ళకి చెందుతుంది. అందువల్ల మనకి పితృదోషం ఉన్నా, మాతృదోషం ఉన్నా, స్త్రీ శాపం ఉన్నా, ఈ కాలసర్ప దోషాలు ఉన్నా, ఎటువంటి దోషాలు ఉన్నా కొంత నివారించబడుతుంది. ఎందుకంటే మనము పితృదేవతలు అంటే వాళ్ళంతా ఆశీర్వాదం ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఆ గోశాలకు వెళ్ళడము, వాళ్ళ పెట్టడము, దానం చేయడం వల్ల కూడా ఇటువంటి విపత్తులు మనకి దూరం అవుతాయి. ఈ మానే మౌని అమావాస్య రోజు కొంచెం మౌనంగా ఉండి ఎటువంటి ఇవి కూడా విధానాలు అంటే మనం ఆ రోజు ఫైటింగ్ విధానంగా, అగ్రెసివ్ విధానంగా కొంచెము ఎక్కువ ఆ రోజు వర్క్స్ పెట్టుకొని మనము ఆ దృష్టిలో ఎక్కువ టెంప్టేషన్ చేసుకుంటే ఏంటంటే తర్వాత వచ్చేటువంటి సంవత్సరం అంతా దుష్ఫలితాలు ఇస్తుందని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఉత్తరాయణం స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ అమావాస్య వస్తుంది. అది మకర రాశిలో రవి భగవాన్ వచ్చారు. రవి భగవాన్ మకర రాశిలో రావడం వల్ల బలంగా ఇప్పుడు ఉత్తరాయణంలో ఉంటాడు. అంటే అక్కడి నుంచి మనకి ఆ అమాస తెల్లారి నుంచి మనకి ఇప్పుడు బహుపక్షం ఉంది, తర్వాత శుక్లపక్షం వస్తుంది. అక్కడి నుంచి మనకు శుభముహూర్తాలు స్టార్ట్ అయ్యే సమయం వస్తుంది అన్నమాట. అందుచేత ఇవన్నీ మనం ఆశీర్వాదాలు తీసుకోవడం వల్ల మనకి అమాసం ఇచ్చేటువంటి దుష్ఫలితాలన్నీ నివారించబడతాయి. ఆ రోజు మీరు గోశాలకు పెట్టినా సరే, మీకు కుక్కలకు కానీ కాకిలకు కానీ ఈ విధంగా ఏదైనా సరే మనం ఇంత దానం చేయడం వలన పెట్టడం వల్ల మా పితృదేవతల మనశ్శాంతి కలిగి మనకి అమాస దోషం అనేది నివారణ జరుగుతుంది. ఈ విధంగా మీరు ముందుకెళ్ళండి. శుభం భూయాత్. శ్రీధర్ వల్లాల.